చంద్రబాబు సర్కార్ అవినీతికి ప్రభుత్వ నూతన వైద్య కళాశాలల ప్రైవేటీకరణ పరాకాష్ట అని, దాని ద్వారా పేద ప్రజలకు అన్యాయం చేయడమే చంద్రబాబు ధ్యేయంగా ఉందని వైఎస్ఆర్ టీయూసీ జోనల్ ఇన్ఛార్జ్ నారపరెడ్డి రాజారెడ్డి విమర్శించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ చేస్తున్న కోటి సంతకాల సేకరణకు మద్దతుగా వైఎస్ఆర్ టీయూసీ ఆధ్వర్యంలో కార్మికులు ప్రజలతో సేకరించే సంతకాల సేకరణ కార్యక్రమం సోమవారం ఉదయం నెల్లూరు వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నారపరెడ్డి రాజారెడ్డి మాట్లాడుతూ, సంపద సృష్టిస్తామని హామీలతో గద్దెకెక్కిన చంద్రబాబు ప్రజల ఆస్తులను పప్పు బెల్లాల్లా అమ్మేసే కుంభకోణానికి పాల్పడుతూ సొంత ఆస్తులు పెంచుకుంటున్నారంటూ మండిపడ్డారు. రెండు వేల పంతొమ్మిది నాటికే మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఏర్పాటు చేయని చంద్రబాబు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేపట్టిన కొత్త మెడికల్ కాలేజీలను ఏకంగా అమ్మేస్తున్నారని, వైద్య ఆరోగ్య రంగాన్ని నిర్వీర్యం చేశారని దుయ్యబట్టారు. కొత్త మెడికల్ కాలేజీల ఏర్పాట్లు, ఆలోచన, ఆచరణ, భూముల సేకరణ, నిధులు సమీకరణ అన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశారని, దీనిని చంద్రబాబు ఎందుకు కొనసాగించలేరని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ టీయూసీ రాష్ట్ర నాయకులు మండల రాజేష్ కుమార్, జిల్లా అధ్యక్షులు బి జయకుమార్ రెడ్డి, రూపకుమార్ రెడ్డి, పరంధామయ్య, చెన్నారెడ్డి, పెరమలశెట్టి శివకుమార్, ఎస్ వంశీకృష్ణ, నవీన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. PLEDGE TV Nellore.
Medical కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం వల్ల రాష్ట్రంలో పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయం, అలాగే బోధన ఆసుపత్రుల్లో కూడా ఈరోజు ఒక మెడికల్ కాలేజీ నిర్మిస్తే మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఒక ప్రభుత్వ మెడికల్ ఒక ప్రభుత్వ హాస్పిటల్ అనేది కూడా అక్కడ నిర్మించాలి. దానివల్ల ఓపీతో పాటు మిగతా అన్ని ఛార్జీలు కూడా ఈ రోజున ఉచితంగా పేద ప్రజలకు ఇచ్చేటువంటి అవకాశం ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉంటుంది. కానీ ఆ దీన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రిగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తరపున నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి తెప్పించి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చినట్టు ఘనత మన ముఖ్యమంత్రిగా పనిచేసిన మన జగన్మోహన్ రెడ్డి గారిది. అటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలని అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు పీపీపీ ప్రైవేట్ అలాగే పబ్లిక్ పార్ట్నర్షిప్ అనే పేరుతో ప్రైవేట్ వారికి అప్పచెప్పాలనే ఉద్దేశంతోనే ఈ రోజున ఆ పదిహేడు మెడికల్ కాలేజీని ప్రైవేట్ వారికి అప్పచెప్పాలని చూస్తున్నారు.
మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగింది. అక్కడ కాలేజీలు కూడా జరుగుతున్నాయి. ఇంకా మనం అధికారంలో ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఆరు, అలాగే ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఒక తొమ్మిది, టోటల్గా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభం అయ్యేటివి. ఈరోజు మెడికల్ సీట్ కోసం దొరక్క, మన రాష్ట్రంలో దొరక్క కోట్లాది రూపాయలని పెట్టి బయట రాష్ట్రాలు కొనలేక పేద విద్యార్థులు వైద్య విద్యకు దూరం అవుతున్నారు. అందుకోసమనే ప్రజానాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి వీటినే ప్రైవేట్ వారికి అప్పచెట్టడం అప్పచెప్పడం, కమిషన్ల కోసం తన అనుయాయులు ఎన్నికల్లో తనకు డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళు ఈ రోజున వారికి కమిషన్ కోసం అని చెప్పని ఈ మెడికల్ కాలేజీని చంద్రబాబు నాయుడు గారు పప్పు బెల్లాళ్ళ అమ్మడం, ఇచ్చేయడం అనేది చాలా శోచనీయమైన విషయం. అందుకనే ఈరోజు మనకు ఇచ్చేటువంటి రాష్ట్రంలో గతంలో రెండు వేల మూడు వందల పది మెడికల్ సీట్లు మెడికల్ సీట్లు ఉంటే ఈ కాలేజీ రావడం వల్ల మళ్ళా రెండు వేల ఐదు వందల సీట్లు వచ్చేటివి. దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల పది పైన మెడికల్ సీట్లు మన రాష్ట్రంలో వచ్చేటివి. కాబట్టి అటువంటిది చంద్రబాబు నాయుడు, ఎందుకంటే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఉండడం వల్ల ఆ మెడికల్ కాలేజీలో చదువుకున్న పిల్లలు కానీ, ఆ మెడికల్ కాలేజీలో చూసినట్లు వాళ్ళు కానీ, ఇది జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి మెడికల్ కాలేజీ అనే పేరు ఉంటుంది కాబట్టి, ఇది నా పేరు ఉండదు కాబట్టి కాబట్టి ఈ కాలేజీలు వద్దు. టోటల్గా అంతా కలిపి మూడు వేల కోట్ల రూపాయల పైగా మన వాళ్ళు ఖర్చు మన గవర్నమెంట్ ఖర్చు పెట్టింది. ఇంకా ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టేస్తే చాలు ఈ రోజున ఆ మెడికల్ కాలేజీలు వచ్చేటివి. ఈరోజు అమరావతి పేరుతో వేల లక్షల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి అప్పులు తీసుకొని వచ్చి ఈరోజు నిర్మిస్తున్నటువంటి ఆ యొక్క భవనాలు, ఆ అమరావతి అనేటువంటి క్యాపిటల్ ఎప్పుడవుతుందో తెలియదు, కానీ అదే కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింటే ఈరోజు మెడికల్ కాలేజీలు వచ్చేటివి. కానీ అటువంటిది లేకుండా చంద్రబాబు నాయుడు ఈ మెడికల్ కాలేజీలు చేస్తున్నాడు. అది ఒకటే కాదు, ప్రభుత్వ ఆస్తులని ఒక్క రూపాయి ఎకరాకు రూపాయి ఈ రోజున తన బాలశౌరి అనేటువంటి ఒక ఎంపీ, మచిలీపట్నం ఎంపీ తనకున్నటువంటి ఒక సంస్థని పవన్ కళ్యాణ్ రికమెండేషన్తో విశాఖపట్నం జిల్లాలో దాదాపు వంద ఎకరాలు పైగా ల్యాండ్ ఒక్క రూపాయితో ఎకరా ఒక్క రూపాయితో తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇచ్చాడు. అలాగే లూలు అనేటువంటి ఒక కంపెనీ, అది అమెరికా సంబంధించినటువంటి ఒక కంపెనీ, దానికి గవర్నర్పేట విజయవాడలో ఉన్నటువంటి ఆర్టీసీ డిపో దాదాపు ఐదు ఎకరాలు మంచి సెంటర్లో ఉన్నటువంటి ఐదు కోట్లాది రూపాయలు చేసినటువంటి ఆ యొక్క దీన్ని కూడా ఈ రోజున ముప్పై మూడు సంవత్సరాలు ఒక్క రూపాయి లీజుకి ఇవ్వడం జరిగింది. ఇట్లా అనేకమైనటువంటి ఆస్తులని, ప్రభుత్వ ఆస్తులని అమ్ముతున్నటువంటి చంద్రబాబు నాయుడు, అమ్మడం కాదు అక్కడ ఫ్రీగా ఇచ్చేస్తూ కోట్లాది రూపాయలు ఆర్జిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఈ రాష్ట్ర పార్టీగా వైఎస్ఆర్సీపీగా గవర్నర్ గారికి మనం వినతిపత్రం ఇవ్వాలి. ఈ రాష్ట్రాన్ని కాపాడండి, ఈ ఉండేటువంటి కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉండేటువంటి వీళ్ళ నుంచి రాష్ట్ర ప్రభు రాష్ట్రాన్ని కాపాడండి, పేద ప్రజలకు న్యాయం చేయండి, బడుగు బలహీన వర్గ దళిత విద్యార్థులకి ఇట్లాంటి మెడికల్ సీట్లు కల్పించండి. కాబట్టి ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ లేకుండా చూడని ఉద్దేశంతోనే మనం ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపు కోటి మందిని కోటి మంది ప్రజల దగ్గరికి వెళ్ళి మన ఈ సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ జరుగుతున్నటువంటి ఈ రోజున ఈ సంతకాల సేకరణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వివిధ ప్రాంతాలు వచ్చినటువంటి మీకు అందరికీ స్వాగతం పలుకుతూ ఈ రోజున ఈ సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతున్నది.